పార్కు నిర్మాణం విషయంలో బీఆర్ఎస్ నేతల మాటలు హాస్యాస్పదం. అబద్ధాలు చెప్పడం మానుకొని అభివృద్ధిలో భాగస్వామ్యం అవ్వండి. ఆది శ్రీనివాస్ ప్రత్యేక చొరవతోనే పార్కు నిర్మాణం పూర్తయింది. బీఆర్ఎస్ నాయకులకు సూచించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. వేములవాడ పట్టణ ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో మండల పరిషత్ కార్యాలయంలో రెండు కోట్ల రూపాయలతో నూతనంగా పార్కును నిర్మించారు. అయితే పార్కు నిర్మాణం విషయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులతో పాటు నాయకుల పాత్ర ఏమీ లేదని, పార్కు నిర్మించిన ఘనత పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, జిల్లా కలెక్టర్కే దక్కుతుందని municipal చైర్పర్సన్ రామతీర్థపు మాధవి సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు బుధవారం municipal వైస్ చైర్మన్ బింగి మహేష్ ఆధ్వర్యంలో పార్కును సందర్శించి అభివృద్ధి జరుగుతున్న తీరును పరిశీలించారు. కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ municipal వైస్ చైర్మన్ మాధవి వ్యాఖ్యలను ఖండించారు. పార్కు నిర్మాణం కేవలం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రత్యేక చొరవతోనే పూర్తయిందని, భూమి కేటాయింపు విషయంలో వివాదం తలెత్తితే అధికారులతో మాట్లాడి దాన్ని పరిష్కరించడమే కాకుండా త్వరగా పార్కు నిర్మాణం పూర్తయ్యేలా చర్యలు తీసుకున్న గొప్ప నాయకుడు ఆది శ్రీనివాస్ అని అన్నారు. పదేళ్లు అధికారంలో ఉండి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేయలేని అభివృద్ధి పనులను కొలువుదీరిన కొద్ది రోజుల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం పని చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు అన్నారం ఉమారాణి, శ్రీనివాస్, ఇప్పపుల అజయ్, పట్టణ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, సాగారం వెంకటస్వామి, నాయకులు పాత సత్యలక్ష్మి, కనికారపు రాగేష్, నామాల లక్ష్మీరాజం, వంగల శ్రీనివాస్, పుల్కం రాజు, గూడూరి మధు, పీర్ మహమ్మద్, వస్తాద్ కృష్ణ, ముంజా ఉమేందర్ గౌడ్, గంటల ప్రకాష్, తోటరాజు, ఇన్నారం సాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎఫ్డిఓ ఆఫీస్లో రెండు కోట్లతోని మంజూరై ఇక్కడ కంప్లీట్ అయ్యే పరిస్థితిలో చైర్పర్సన్ గారు మొన్నటి రోజు వచ్చి వీళ్ళ అధికారులతో మేము మాట్లాడి మేము చేసినాం అనే విధంగా మాట్లాడు అనేది వారు కరెక్ట్ కాదు. ఎందుకు అని అంటే మీ ప్రభుత్వం పోయి ఎనిమిది నెలలు అవుతుంది, పోయిన తర్వాత డెవలప్మెంట్ అయింది మేము చేసినాము అని అంటే చెప్పుకునేందుకు కూడా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. అది ప్రజలు కూడా నమ్మే విధంగా ఉండాలి. కాబట్టి మీరు ఆలోచన చేసి ఆలోచనతోని మాట్లాడే విధానం మీరు ఉండాలని కూడా మనవి చేస్తున్నాం. ఒక విధంగా చూడండి, ఇవాళ టెంపుల్ డెవలప్మెంట్కు ఇరవై కోట్లు తీసుకొచ్చిన ఘనత స్థానిక ఎమ్మెల్యే గారు పెద్దలు ఆది శ్రీనివాస్ గారు. ఇక్కడికి రెండు కోట్లు తీసుకొచ్చి అధికారులతో మాట్లాడి ల్యాండ్ సమస్య ఉన్నా కంప్లీట్ చేసి ఇవాళ చెరవేగంగా జనవరితో జనవరి నుండి ఇవాళ ప్రత్యేకంగా తీసుకొచ్చి పెడితే మేము తీసుకొచ్చినాం అనే విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్.
మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో వీటీడీఏ సమావేశం ఏర్పాటు చేసి మరి వేములవాడ టెంపుల్తో పాటు మరి వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా వీటీడీఏ మీటింగ్ ఏర్పాటు చేసి మరి వాపసు అయినటువంటి ముప్పై మూడు కోట్ల రూపాయలను మరి తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి మరి నేడు ఈ యొక్క పార్క్ కానీ, మరి బద్దిపోచమ్మ టెంపుల్ డెవలప్మెంట్ కానీ, మరి అయితే టెంపుల్ పైనటువంటి బండు పనులు కానీ, మరి ఇతర ఆర్అండ్బి సంబంధించిన రోడ్లు మరి వారి ఆధ్వర్యంలో మనం చేసుకోవడం జరుగుతుంది. మరి కొంతమంది నాయకులు ఏమంటున్నారంటే వాళ్ళు ఏదైతే భ్రమలో ఉండి ఇంకా మాదే అధికారం ఉందని చెప్పి ఒక ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మరి అధికారుల చొరవతో అని చెప్పి మాట్లాడుతున్నారు. అధికార అధికారులు మరి యొక్క స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మరి ముఖ్యమంత్రి కానీ, మినిస్టర్లతో కానీ సంప్రదించే ఈ యొక్క పనులు అనేది చేయడం జరుగుతుంది. మరి వారి ఆధ్వర్యం జరగడం అనేది ఒక వారి యొక్క వ్యక్తిత్వానికి మేము వదిలేస్తున్నాము. ఏదైతే మీరు వేములవాడ పట్టణాన్ని అభివృద్ధి బాటను నడిపి కలిసి కలిసి నడిపించి అభివృద్ధి చేయాలని మాతోని మీరు రావాలని కోరుకుంటూ, మరి కానీ ఇంకా ముందు రోజుల్లో ఇట్లాంటి వాతావరణం సృష్టించి ప్రజలు గమనిస్తున్నారు. మరి ఏదైతే శాసనసభ్యులు గారు గత ఆరు నెలల నుండి ప్రజలతో ఎలాంటి మమేకంగా మరి ఎట్లాంటి అభివృద్ధి పనులు చేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు.
ఆదేశాల మేరకు స్థానిక కౌన్సిలర్లు, అలాగే మన కాంగ్రెస్ నాయకులు, వైస్ చైర్మన్ గారు అందరం కలిసి ఈ పార్కును సందర్శించడం జరిగింది. ఇంకా ఒక నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఒక టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మాత్రమే మిగిలి ఉన్నది. ఇది మన ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారి ప్రత్యేక చొరవ తీసుకొని వీటీడీఏ ద్వారా, అంటే వీటీడీఏ వారిని వాళ్ళందరినీ కలుపుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మీటింగ్ ఏర్పాటు చేసుకొని ముప్పై మూడు కోట్ల నిధులతో వీటీడీకి వచ్చినాయి ఈ నిధులు. వీటి ద్వారా ఇక్కడ మన పెద్దగుడి చెరువు డెవలప్మెంట్ కానీ, అలాగే మన పోచమ్మ టెంపుల్ డెవలప్మెంట్ కానీ, అలాగే మన తెలంగాణ చౌక్ నుంచి ఇటు మన కోరుట్ల బస్ స్టాండ్, ఈ థార్ రోడ్ నంబర్.
అని నేపథ్యంలో ఎంపీ ఎంపీడీఓ ఆఫీస్లో దాదాపు వీటీడీఏ నుంచి అంతకుముందు ముప్పై ముప్పై మూడు కోట్లు టెంపుల్ డెవలప్మెంట్ కానీ, పోచమ్మ డెవలప్మెంట్ కానీ, అందులో భాగంగా రెండు కోట్లు పార్కుకు కావాలని అప్పుడు నిర్ణయించినారు, కరెక్టే. కానీ అప్పుడు వర్క్స్ అయిపోయినాయి, పనులు మొదలు పెట్టక మళ్ళీ స్థానికంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఉన్న కాంట్రాక్ట్లో వచ్చి సీనన్న దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటే ఖచ్చితంగా ఈ వర్క్స్ ఎలాంటి జరగాలి కంపల్సరీ అని వాళ్లకు భరోసా ఇచ్చి ఆ రోజు స్టార్ట్ చేయించినారు. స్టార్ట్ అయిపోయి దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఈ రానున్న రోజులు VEMULAWADA ప్రజలకు మంచి ఆహ్లాదకరం వాతావరణం, ఇంకా ఏ సమస్యలున్నా సీనన్న ద్వారా తీర్చగలరని మేమంతా విశ్వసిస్తున్నాము. ఈ రోజు వైస్ చైర్మన్ అండ్ స్థానిక కౌన్సిలర్ ఆధ్వర్యంలో మరియు సీనియర్ నాయకులు, ముఖ్య కాంగ్రెస్ నాయకులు అంతా ఈ రోజు సందర్శనకు వచ్చినాము. చూ చూసి దీన్ని దీన్ని చూస్తే చాలా మంది మనకేంటంటే రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరిపించుకున్న అవకాశం ఉన్నదని కోరుకుంటున్నాను.
నిన్నటి రోజున చైర్మన్ గారు ఇక్కడ సందర్శించి వారు మేమే చేస్తున్నాం ఈ పార్కు రెండు కోట్లతో నిధులతోని డెవలప్ చేస్తున్నామని చెప్పడం చాలా బాధాకరం. దీనికి సహకరించి ఎమ్మెల్యే గారు, ఆసీన గారు సహకరించకపోతే ఇక్కడ ఈ పార్కు అయ్యేది కాదు, ఈ స్థలం మీకు ఇచ్చేదే కాదు. ఆయన చొరవతోనే ఇవాళ ఈ రెండు కోట్ల నిధులతోని ఈ పార్కు చేయడం జరుగుతుంది. నిన్నటి రోజున కలెక్టర్ గారి సహకారంతో అని చెప్తున్నారు. అది మాకు బాధాకరంగా ఉంది. ఎమ్మెల్యే గారి పేరు రాలేదు. ఎమ్మెల్యే గారి పేరు చెప్పనందుకే ఈ వారం మేము మీకు ఇదంతా చూసి సందర్శించి మీ ఎమ్మెల్యే గారి సహకారంతోనే అయితే ప్రజలంతా గమనిస్తున్నారు. మీకు రాబోయే రోజుల్లో మీ బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పే రోజులు ఇంకా దగ్గరలో ఉన్నాయి. ఏం బాధపడకండి. ఇంకా మీరు మా పార్టీ మా ప్రభుత్వం భ్రమలో ఉన్నారు, అదంతా మర్చిపోండి. ఇదంతా ప్రజలు చూస్తున్నారు. VEMULAWADA నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేయాలని ఆశీర్ణ గారు రేవంత్ రెడ్డి గారితోని మీటింగ్ ఏర్పాటు చేసి మరిపోయిన ముప్పై మూడు కోట్ల రూపాయలు మళ్ళా తీసుకొచ్చి VEMULAWADA చెరువు డెవలప్మెంట్ అయితేంది, బ్రిడ్జి అయితేనేంది, బద్దిపోచమ్మ డెవలప్ అయితేంది, VEMULAWADA రోడ్లు అభివృద్ధికి అయితేనేంది, అందరు ప్రజలు గమనిస్తున్నారు. ఆలోచించుకోవాలని తెలియజేస్తున్నాం.